మేమైతే 30 రోజులు అయితే క్యాంపింగ్కి అయితే వచ్చాను. నాకైతే చాలా భయం వేస్తుంది. మా ఆయన అయితే తీసుకొచ్చాడు. ఈ నైట్ ఎట్టుంటామో ఏమో తెలియదు, కానీ రోజులు గడిస్తే భయం ఉండదని అంటున్నారు. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
ఫ్రెండ్స్, మీ ముందుకైతే ఒక కొత్త సిరీస్ అయితే వస్తానని నేనైతే చెప్పాను కదా. సిరీస్ ఏందనేది అయితే మీకైతే ఇప్పుడైతే నేనైతే రివీల్ చేద్దాం అనుకుంటున్నాను. మనకి డైలీ అయితే ట్రాపింగ్ వీడియోస్ అయితే రావన్నమాట, ఓన్లీ సిరీస్ వీడియోస్ మాత్రం వస్తాయి. సిరీస్లో ఎలా ఉంటుంది అనేది ప్రతిదీ దీంట్లో స్టెప్ బై స్టెప్ అయితే చెప్తాను. దాంట్లోకి చెప్పే ముందు కదా మన ఛానల్కి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియోకి మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే నాకు కొంచెం మోటివేషన్ వస్తుంది అనమాట. ఒక 100 లైక్లు వచ్చినా సరే నాకు కొంచెం మోటివేషన్ వస్తుంది. నేను మీ ముందుకు ఈ సిరీస్ ఏందనేది కూడా అయితే మీకైతే చెప్తాను. ముందు సిరీస్ పేరు అయితే మీకైతే రివీల్ అయితే చేస్తాను
ఫ్రెండ్స్, ఈ సిరీస్ పేరు ఏంటంటే మారుమూల మామిడి తోట అని సిరీస్తో మేమైతే ముగిసిపోతున్నాం.
కదా. ఈ సిరీస్లో ఏంటంటే మనం ఒక 30 రోజులు అడవిలో ఉంటే ఎలాగా అట్లాగైతే మా ఊరి తోటలోకైతే మనం ఊరు బయట ఉన్న మా ఊరి తోటలోకైతే వచ్చి ఒక 30 రోజులు మేము ఎలా ఉంటాము, దాంట్లో మనకు ఒక రూపాయి కాదు కదా, ఒక రూపాయి కానీ ఏమి లేవు, ఊరినే వచ్చి మనం ఎలా బతుకుతాము, తోటలో మనం ఏం తింటాము, ఏ విధంగా ఉంటాము, తోటలో ఎలా ఉంటుంది అనేది అయితే ఈ సిరీస్ ఫ్రెండ్స్. ఈ సిరీస్లో ఏంటంటే మారుమూల మామిడి తోట 30 days camping. Night పూట ఎలా ఉంటుంది అంటే పాములు ఉండొచ్చు, పందులు, అంటే నైట్ పూట అనేది మనం అడవిలో ఉంటే ఎలా ఉంటుందో అలాగనమాట. క్యాంపింగ్ ఎలా చేస్తాము ప్రతిదీ స్టెప్ బై స్టెప్ అయితే ఉంటుంది అనమాట. అవన్నీ మీకు తెలియాలనుకుంటే ఈ సిరీస్ అయితే ఫాలో అవ్వండి ప్రతి ఒక్కరు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ సిరీస్లో ఇంకా మంచి మంచి బెస్ట్ బెస్ట్ వీడియోస్ వస్తాయి, నాకైతే నమ్మకం ఉంది.
మేమైతే 30 రోజులు అయితే క్యాంపింగ్కి అయితే వచ్చాను. నాకైతే చాలా భయం వేస్తుంది. మా ఆయన అయితే తీసుకొచ్చాడు. ఈ నైట్ ఎట్టుంటామో ఏమో తెలియదు, కానీ రోజులు గడిస్తే భయం ఉండదని అంటున్నారు.
అంటే మీకు చెప్పాలనుకుంటే ఏంటంటే ఆల్రెడీ ముందుగా మనం అయితే తోటలోకి అయితే వచ్చేసామన్నమా.
వచ్చేసాము.
కానీ మీ సపోర్ట్ కోసం మనం ఏంటంటే కొత్తగా సిరీస్ అనేది మొదలు పెడుతున్నాం కాబట్టి సిరీస్లో మీకు ఏంటంటే దీంట్లో ఉంటుంది అనమాట ఒక టెన్షన్ కానీ ఎంటర్టైన్మెంట్ కానీ ప్రతిదీ ఉంటుంది అనమాట. మామిడి తోటలో మేము ఎలా క్యాంపింగ్ చేస్తాం అనేది
మేము ఇక్కడికి వచ్చాం కాబట్టి అంటే చేతిలో అయితే డబ్బులు అయితే లేకుండా వచ్చాము. మేము ఇక్కడే పనికి వెళ్ళాలి. వచ్చిన డబ్బులతోనే మేము అన్నీ అంటే తినటానికి తిండి అన్నీ చేసుకోవాలి, తినాలి, ఉండాలి. ఈ 30 days ఎలా జరుగుతాయి అయితే మరి నాకైతే భలే టెన్షన్గా అయితే ఉంది ఫ్రెండ్స్.
ప్రతిదీ అయితే ఉంటుంది అనమాట. ప్రతిదీ ఈచ్ బై ఈచ్ ప్రతిదీ అయితే మీకు ఇస్తాను. మీకు ఈ సిరీస్ ఎలా ఉంది, ఈ సిరీస్ లాంచ్ చేసాం కాబట్టి ఇది ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. అంటే నైట్ పూట కూడా వీడియోస్ అయితే తీయబోతున్నాం అనమాట. నైట్ ఏం జరుగుతాయి ఏంది అనేది కూడా ఫస్ట్ టైం కాబట్టి మనం రావటం కొంచెం ఎగ్జైట్మెంట్ ఉన్నాము. చూద్దాం, మీకోసం మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలని చెప్పి అయితే నేను ట్రాపింగ్ కూడా ఆపేసి వస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదే మన సిరీస్ అయితే. రేపైతే మన ఫస్ట్ వీడియోతో డే 1తో ఫస్ట్ వీడియోతో అయితే మొదలెడదాం. మీరు ఆ వీడియోలోకి వెళ్ళాలనుకుంటే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా కింద లైక్ అయితే మీరు లైక్లు అయితే ఎన్ని లైక్లు కొడతారో నాకు అంత మోటివేషన్ అయితే వస్తుంది. ఇంతవరకు సెలవు తీసుకుంటూ ఓకే బాయ్ ఫ్రెండ్స్.